మచిలీపట్నం నియోజకవర్గ ప్రజలకు, మచిలీపట్నం పార్లమెంటు నియోజకవర్గ ప్రజలకు నా హృదయపూర్వకంగా నమస్కారాలు, శుభములు, దేవుని యొక్క ఆశీస్సులు. ఈ ఎలక్షన్ దగ్గర పడింది, ఇంకా ఇరవై రోజులు ఉంది. అందుకే నేను ఒక సంఘ సేవకుడిగా, సంఘ సంస్కర్తగా, క్రైస్తవ సార్వత్రిక సంఘ సంస్కరణ ఉద్యమకారుడిగా, మచిలీపట్నం సంక్షేమ సంఘం అధ్యక్షుడిగా, ఒక భారతీయుడిగా, ఒక ఓటరుగా, ఒక మానవతావాదిగా, సెక్యులరు క్రైస్తవుడిగా దేశ భద్రత కోసం, దేశ క్షేమం కోసం, దేశంలో ప్రజలందరూ అన్నదమ్ములా కలిసి ఉండాలనే ఉద్దేశంతో ఇటు మచిలీపట్నం నియోజకవర్గం నుంచి పార్లమెంట్ వరకు అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి, రాజకీయ వ్యవస్థ బాగుపడాలి, ప్రజల్లో చైతన్యం రావాలి, ఓట్లు అమ్ముకోకూడదు. ఇవన్నీ ఇప్పుడుకిప్పుడు జరిగే పని కాదు. దేవుని యొక్క జ్ఞానంతో, దేవుని కృపతో చెప్తున్నా. మచిలీపట్నం నియోజకవర్గ ప్రజలారా, క్రైస్తవులు, ముస్లింలు, సెక్యులర్ హిందువులు మనందరం కూడా మనుషులమే. ఈరోజు దేశ రాజకీయాలు చాలా గందరగోళంగా ఉన్నాయి. మొన్నటి వరకు నేను తెలుగుదేశం పార్టీ, గత రెండు ఎలక్షన్లకి ఈ మచిలీపట్నం ఈ సిండికేట్ రాజకీయాలకి భయపడి ఎంపీ ఎలక్షన్లకే నేను తిరగడం జరిగింది. ఇప్పుడు ఈరోజు పరిస్థితులు బాగుండలేదు. మన నియోజకవర్గం బాగుపడాలి, అందరూ శాంతి సమాధానం కలిగి ఐక్యత కలిగి ఉండాలి, కులాలు మతాలు పార్టీలకు అతీతంగా మనం బ్రతకాలి. మన మన కుటుంబంలోనే ఒక్క కుటుంబంలోనే వైసీపీ వాళ్ళు ఉంటారు, తెలుగుదేశం ఉంటారు, బీజేపీ వాళ్ళు ఉంటారు. దాన్ని దృష్టిలో పెట్టుకోండి. పెట్టుకొని పార్టీ ఫీలింగ్ చూపించొద్దు, కుల ఫీలింగ్ చూపించొద్దు, మత ఫీలింగ్ చూపించొద్దు. మన మచిలీపట్నం భారతదేశంలో ఒక ఆదర్శమైనటువంటి పట్టణంగా ఉండాలి అనే ఉద్దేశంతో నేను ఈ మాటలు మాట్లాడుతున్నాను. మే పదమూడో తారీఖు ఎలక్షను, ఓట్లు వేయటానికి వెళ్తాం మనం. ఓట్లు మనం వేసినా వేయకపోయినా గెలుపు ఓటములు నిర్ణయించేది ఈవీఎంలే తప్ప మనిషికి లేదు. ఈరోజు ఈవీఎంల గోల అందరూ తెలిసిందే, కొంతమంది తెలియదు.
ఏదేమైనా ఈవీఎంలో పట్టుకుపోయినా, ట్యాంపరింగ్ చేసినా, వీవీపీ ప్యా వీవీప్యాట్లు లెక్కించమని మొత్తం ప్రతి ఒక్కరు లెక్కించమని చెప్పి అడిగినా వినట్లా. ఈవీఎంలు వద్దు, బ్యాలెట్ ద్వారా ఎలక్షన్ జరపండి, ఎవరు ఇంటలా, ఏ పార్టీలు కూడా ఖండించట్లా. ఎందుకంటే మొత్తం అందరూ కూడా పార్టీలు అందరూ నే ఆర్థిక నేరస్తులు అయిపోవటం వల్ల దేశంలో ఇండియా కూటమి, ఎన్డీఏ ఈ రెండే ఉండేవి. మూడో కూటమి ఏర్పడే అవకాశాలు లేవు. యూపీఐ ఉండేది, మరి ఏమన్నా ఏర్పడే అవకాశాలు ఉంటే ఉండొచ్చు. దేశంలో చూసుకుంటే మమతా బెనర్జీ గారు ఉన్నారు. నాకు తెలిసి నేను రాజకీయ విశ్లేషణలో చూస్తే ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారిని ప్రశ్నించగలిగినటువంటి ఏకైక భారతీయ వీర వనిత మమతా బెనర్జీ గారు. మీకు నా హృదయపూర్వకంగా నమస్కారాలు, దేవుని యొక్క ఆశీస్సులు. మీలాంటి వాళ్ళు ఈ భారతదేశాన్ని ప్రధానమంత్రి అవ్వాలని కోరుకుంటున్నాం మేము. ఇప్పుడు కాంగ్రెస్ కూటమి ఉందంటే అది కుటుంబ పార్టీ, కానీ తప్పనిసరి పరిస్థితుల్లో ఇక కాంగ్రెస్ పార్టీ తప్ప వేరే మార్గం లేదు. కేంద్రంలో కాంగ్రెస్ రావాలి, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారే రావాలి. ఎందుకంటే ఎన్డీఏతో పొత్తు పెట్టుకోలేదు, ఇండియా కూటమితో పొత్తు పొత్తు పెట్టుకోలే, ఇండిపెండెంట్గా అలా ఉన్నాడు. రేపొద్దున ఎన్డీఏకి మద్దతు ఇస్తాడో ఇండియా ఇండియా కూటమి మద్దతు ఇస్తాడో తెలియదు, ఇకంతా దైవాధీనం. ఏదేమైనా సరే జగన్మోహన్ రెడ్డి గారిని నేను అభినందిస్తున్నాను. ఒంటరి పోరాటం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి నిజంగానే ఐదు సంవత్సరాల్లో చాలా గొప్ప గొప్ప అద్భుతమైన కార్యాలు చేశారు, మేలు చేశారు. నేను నా ఫేస్బుక్ ఉన్నప్పుడు కూడా అభినందించా. ఎంతోమందికి కరోనా కష్టకాలంలో ఎంతోమందికి సాయం చేశాడు. ఇప్పుడు ఆయన మహానుభావుడు లేకపోతే చాలామంది ఆకలి చావులతో చచ్చిపోయేవాళ్ళు. విద్యాదీవెన పథకం అని, ఆసరా అని, వైద్యం నిమిత్తం కానీ చాలా పథకాలు, ఒకటి కాదు రెండు కాదు తొమ్మిది తొమ్మిది పథకాలు చాలా వరకు జనాలకి అందినాయి. విద్య, వైద్యం అన్నీ కూడా అందినాయి. కరోనా కష్టకాలంలో కూడా మరి వాలంటీర్స్తో చాలా అద్భుతమైనటువంటి సేవా కార్యక్రమాలు చేశారు. ఎవరికి ఎటువంటి ఇబ్బందులు లేకుండా లాక్డౌన్లో ఇళ్ళకి తీసుకొచ్చి, వాళ్ళే ఇళ్ళకి తీసుకొచ్చి రేషన్ ఇవ్వటం అన్నీ చక్కగా చేశారు. మన భారతదేశంలోనే నెంబర్ వన్ సీఎం అన్నారు, అభినందించారు. వాలంటరీ వ్యవస్థను తప్పట్ట తప్పట్టుకుంటే కుదరదండి. ఏదో రాజకీయాల కోసం ఒకళ్ళ మీద ఒకళ్ళు దుమ్మెత్తి పోసుకుంటే కరెక్ట్ కాదు. వాలంటరీ వ్యవస్థ బాగుంది. నవరత్నాలు మరి చాలా వరకు భార మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రజలు చాలా హ్యాపీగా బతికారు. కానీ ఒక విషయం ఏంటంటే, క్రైస్తవ నాయకుడిగా ఒక గర్భాపసి తీసుకున్నాడని ఒక్క లోపం తప్ప, ఆయన వ్యక్తిగతం గర్భాపసి తీసుకుంటే అది వ్యక్తిగతం, దాని గురించి మనం మాట్లాడతాకి వీల్లేదు. ఎందుకు ఇవన్నీ మాట్లాడుతున్నా అంటే క్రైస్తవులు అంటారు, ఇదేమంటారు మళ్ళీ మొన్నటిదాకా మొత్తం అందరిని తిట్టుకొచ్చి ఇప్పుడు మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అవ్వాలి అన్నాడు. మళ్ళీ పార్లమెంట్ నియోజకవర్గం వచ్చేప్పటికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎంపీ అభ్యర్థి గెలవాలంటున్నాడు. సింహాద్రి చంద్రశేఖర్ గారు డాక్టర్ గారు గెలవాలంటున్నాడు. చిటుక్కునీడు మళ్ళీ చిన్న వీడియో పెట్టి ఇక్కడ చేస్తున్నాడని చెప్పి పాస్టర్లో ఇదేం నాకు అర్థం కావట్లేదు, ఇది ఎప్పుడేమో ఎలా ఉంటాడో తెలియదని అనుకుంటారు. రాజకీయ పరిస్థితులను బట్టి జ్ఞానంగా, వివేకంగా, తెలివిగా, దైవత్వంతో, శాంతితో, సామరస్యం కలిగి, పరమత సహనం కలిగి, గొడవలు లేకుండా, శాంతి భద్రతలకి భంగం కలిగించకుండా నాలాంటి జ్ఞానం గల వాళ్ళు చాలామంది వీడియోలు పెడుతున్నారు, మా ఇనరు మీరు. కాబట్టి మచిలీపట్నం నియోజకవర్గ పరిధిలో చూసుకుంటే కొల్లు రవీంద్ర గారు మంచి మనిషి, అందుబాటులో ఉండే మనిషి, స్వామ్యుడు, అందరిలో కలిసి ఉంటాడు, కపటం లేదు, మోసం లేదు, ఆకట్టుకునేటువంటి తత్వం లేదు, యూత్ ఫాలోయింగ్ ఉన్నటువంటి వ్యక్తి. డబుల్ గేమ్ ఆడతాలో లేకపోతే షో చేయటాలు ఆయన దగ్గర లేదు. రవీంద్ర గారు అంటే అందరికీ అందుబాటులో ఉండే వ్యక్తి, మంచి వ్యక్తి అని మంచి పేరు సంపాదించుకున్నాడు. కాబట్టి నేను నా బొట్టోడు వ్యక్తిగతంగా చూసుకుంటే సపోర్ట్ చేస్తాం, కానీ ఆయన తెలుగుదేశం పార్టీలో ఉన్నాడని, తెలుగుదేశం జనసేన పొత్తు పెట్టుకున్నాడని పెట్టుకున్నారని బీజేపీతో పొత్తు పెట్టుకున్నారనే విషయంలోకి వస్తే వేయకూడదు. కానీ తప్పనిసరి పరిస్థితుల్లో నియోజకవర్గంలో మచిలీపట్నంకి మరి చాలా వరకు అభివృద్ధి చేసిన వ్యక్తిగా ఎమ్మెల్యేగా ఆయన కావాలి. మళ్ళీ రవీంద్ర గారే ఈ మచిలీపట్నం నియోజకవర్గం ఎమ్మెల్యేగా గెలుస్తాడు, కం కంపల్సరీ గెలుస్తాడు. గెలు గెలవాలని నేను కూడా ప్రార్థన చేస్తాను, ఎందుకంటే మంచి వ్యక్తి, చాలా పనులు చేశాడు. ఇక కానీ మచిలీపట్నం నియోజకవర్గంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పేర్ని నాని గారు చేయలేదు అంట్లా, పేర్ని కిట్టుబాబు గారుకి వేయొద్దని అంట్లా, ఎవరో ఇష్టం వాళ్ళు కండి. ఇప్పుడు మా ఇంట్లో ఉన్నారు, మా మామగారు కానివ్వండి, మా పిల్లలు కానీ అందరూ పేరుని కిట్టుబాబుకి వేస్తారు, అందరూ వైఎస్ఆర్. కానీ నేనేంటంటే ఒక సంఘ సంస్కర్తగా, ఒక రాజకీయ విశ్లేషకుడిగా నేను మనస్ఫూర్తిగా నా విలువైన ఓటుని ఆలోచించి వేస్తా. కాదని కాదు, వాళ్ళు మంచోళ్ళు కాదని కాదు, కానీ ఇప్పుడు రాజకీయ పరిస్థితులను బట్టి మరి తెలుగుదేశం చూస్తే బీజేపీతో పొత్తు పెట్టుకుంది. మొన్నటి వరకునే తెలుగుదేశమే. ఎవరిష్టం వాళ్ళదంటే ఒక కుటుంబంలో ఉంటారండి. కా కమ్మ రెడ్డిస్ ఉంటారు, అన్నేమో తెలుగుదేశం ఉంటాడు, తమ్ముడు కాంగ్రెస్లో ఉంటాడు, వాళ్ళు ఉండొచ్చు. ఎస్సీ ఎస్టీలు మాత్రం ఒక్కసారి మొత్తం వచ్చి ఒకే చోట భజన చేస్తా పాలేతనం చేసుకుంటూ ఉండాలి. ఇది కరెక్ట్ కాదండి. ఎస్సీ సామాజిక వర్గం చెందిన మాలా మాదిగలారా, దళిత జాయింట్ యాక్షన్ కమిటీ మిత్రులారా, నేను చెబుతున్నాను, మనందరం మాట్లాడుకుందాం, ఒకళ్ళు మాట్లాడుకుందాం. నువ్వు తెలుగుదేశంలో పనిచేసే వాళ్ళు చేయనే ఉండే, కాంగ్రెస్ పార్టీలో చేసే వాళ్ళు చేయనే ఉండే. గెలుపోటలు నిర్ణయించేది ఈరోజు ఓటర్స్ కూడా కాదు కదా, ఈవీఎంలు కదా. దేశ పరిస్థితులు ఉండే ఒకళ్ళు ఒకళ్ళు ఎందుకంటే శాంతి భద్రత భంగం కలిగించడం, తెలుగుదేశం వాళ్ళు జెండా పట్టుకుని వెళ్తుంటే వైఎస్ఆర్ చూసి కింద నుంచి పై చూడటం అంత అంత అవసరం వచ్చింది. చక్కగా మాట్లాడుకోండి. అరే నేను తెలుగుదేశంలో ఉన్నా, తమ్ముడు తెలుగుదేశంలో ఉన్నాడు, అన్న కాంగ్రెస్లో ఉన్నాడు, చేయండి. ఇప్పుడు రేపు రేపు మీకు అధికారంలోకి వస్తే మాకు చేయండి రా, మీరు అధికారంలో మాకు చేయండి రా, అట్ట ఉండాలి. కానీ గతంలో అలా ఉండే. ఇప్పుడు ఇంత కుళ్ళు రాజకీయాలు, కుట్ర రాజకీయాలు, రౌడీ రాజకీయాలు గతంలో లేవు. కాబట్టి మచిలీపట్నం నియోజకవర్గంలో ఉంటుండే ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలారా, క్రైస్తవులారా, ముస్లింలారా, మీ ఓటు మీరు నమాజ్ చేసుకుని, క్రైస్తవులారా మీరు ప్రార్థన చేసుకొని మీ అమూల్యమైన ఓటుని అమ్ముకోకుండా మంచి వ్యక్తులకి వేయండి అని ఈ మచిలీపట్నం నియోజకవర్గ పరిధిలో నేను మాట్లాడుతున్నా. మీరు అర్థం చేసుకుని కొల్లు రవీంద్ర గారిని గెలిపించండి. ఇక పార్లమెంటు నియోజకవర్గం వచ్చేప్పటికి సింహాద్రి చంద్రశేఖర్ గారిని గెలిపించండి. సింహాద్రి చంద్రశేఖర్ గారు పార్లమెంట్లో అడుగుపెట్టినాక జగన్మోహన్ రెడ్డి గారు చెప్పినట్టే వింటారు వాళ్ళు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారి సర్కారులో ఆయన చెప్పింది వింటారు. మరి జగన్మోహన్ రెడ్డి గారు రేపు మళ్ళీ ఎన్డీఏకి మద్దతు ఇచ్చి మళ్ళీ ఎన్డీఏ అధికారంలోకి వస్తే ఏముంది, జరిగేది ఏముంది, భారత రాజ్యాంగం మారుతారు, క్రైస్తవులు ముస్లింలకు ఓటు హక్కు లేకుండా చేస్తారు, జరిగేది అది. ఏం జరిగినా చేసేదేం లేదు. ప్రజాస్వామ్యం చేయి దాటి దాటిపోయింది, ప్రజాస్వామ్యం కూని అయిపోయింది, ప్రజాస్వామ్యం నాశనం అయిపోయింది. ఈ ఒకే ఒక అవకాశం ఇప్పుడు కానీ ఓటర్స్లారా, క్రైస్తవులారా, ముస్లింలారా, సెక్యులర్ హిందువులారా, ఒక్కసారి మీరు ఆలోచించుకున్న అమూల్యమైన ఓటుని చాలా విలువగా కేంద్రంలో మాత్రం ఎట్టి పరిస్థితుల్లో నరేంద్ర మోడీ ప్రధానమంత్రి కాకూడదు, దాని దృష్టిలో పెట్టి ఓట్లేయండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మాత్రం ఎట్టి పరిస్థితుల్లో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కాకూడదు, దాని దృష్టిలో పెట్టుకుని ఓట్లేయండి. మచిలీపట్నం నియోజకవర్గంలో అంటారా, మీ ఇష్టం అండి. కిట్టుబాబు వేయాలంటూ కిట్టుబాబుకి వేసుకోండి, రవీంద్ర వేయాలంటే రవీంద్రకి వేసుకోండి.
ఒక ఒక ఇంట్లో అందరు కట్టకట్టుకుని వైసీపీకి వేయరు, అందరు కట్టు కట్టుకుని తెలుగుదేశం కూడా వేయరు. నా మట్టుకైతే నా అనుచరులు, నా అభిమానులు, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు, దళిత క్రైస్తవుల హక్కుల పరిరక్షణ సమితి అధ్యక్షుడిగా, మచిలీపట్నం సంక్షేమ సంఘం అధ్యక్షుడిగా, కులాలు మతాలు పార్టీలకు అతీతంగా నన్ను అభిమానించే వాళ్ళు ఉన్నారు. మీరు కొల్లు రవీంద్ర గారికి ఓటేసి గెలిపిస్తారని నేను ఆశిస్తున్నాను. ఖచ్చితంగా జనాలు నాడి జనాభిప్రాయం సేకరణలో కూడా తెలియంది ఏంటంటే మచిలీపట్నం నియోజకవర్గంలో కొల్లు రవీంద్ర గారు వస్తారనేది జరుగుతుంది. ఆయన ఖచ్చితంగా గెలుస్తాడు, అందులో డౌట్ లేదు. మీరు అనుకున్నట్టు ప్రజలారా టీవీ ఛానల్స్ సర్వేలు నమ్మబాకండి. టీవీ ఛానల్స్ మొత్తం అబద్ధాలు ప్రకటిస్తున్నాయి, ప్రజాభిప్రాయ సేకరణ లేదు. మీరు మీ సర్వే చేసుకోండి ప్రజలు. మీరు కులోన్మాదాన్ని మతోన్మాదాన్ని సహిస్తారా? కులోన్మాదం మతోన్మాదం దేశం నాశనం అయిపోతుంది కదా. కులోన్మాద పార్టీ మతోన్మాద పార్టీకి మీరు ఓటు వేయరు, అందులో డౌట్ లేదు. లోపాలంటారా? ప్రతి పార్టీలో అందరూ దొంగల పార్టీలే. సరైన ఇప్పుడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు అంటే అంబేద్కరిస్టులు ఆయన్ని ఫోటో పెట్టుకుంటారా? అంబేద్కరిస్టులలో వాళ్ళు మనువాదాలు మనువాద గ్రంథాలు పెట్టుకుంటారండి. అంబేద్కరిస్టుల్లో అందరూ నాస్తికులే, అంబేద్కరిస్టులు అందరూ నాస్తికులే. వీళ్ళ వల్లే చాలా దేశం నాశనం అవుతుంది. ఆ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ముందే అన్నాడు, ఆయన్నే డిపాజిట్ లేకుండా ఓడించిన జాతి. మొత్తం చూస్తుంటే కత్తి పద్మారావు గారు, కదిరే కృష్ణ గారు, కంచ ఐలయ్య గారు, మేధావులు, చాలా పెద్ద పెద్ద గొప్ప గొప్ప మేధావులు, వీళ్ళందరూ మళ్ళీ హిందువులేనండి. మరి వాళ్ళు పెళ్ళిళ్ళ కాడికి వచ్చేప్పటికి, శుభకార్యాలకు వచ్చేప్పటికి పంతులు గారిని పిలుస్తారు, కొబ్బరికాయ కొడతారు, ఆగ్రహ అన్నీ మావులే. ఎవరికి చివరికి ఎవరు లోకం అంటే క్రైస్తవులే లోకం అండి. భారతదేశంలో ప్రపంచంలో అంతా కూడా ఏంటంటే క్రైస్తవుల లోకం. ఈ క్రైస్తవులన్నా వీళ్ళు మా యథార్థంగా ఉంటారా? ఏసై మాట వీళ్ళు వినరు, వాక్యాన్ని వీళ్ళు అనుసరించరు, అంబేద్కరిస్టులు భారత రాజ్యాంగాన్ని గౌరవించరు, ఆ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి ఆలోచన విధానాలు నడవరు. ఇటువంటి పరిస్థితుల్లో నేను ఈరోజు ఇంతవరకు బయటపడలేదు. ఇప్పుడు ఈరోజు బయటపడాల్సిన పరిస్థితి వచ్చింది. ఇప్పుడు అని నేను ఇంటింటికి తిరుగుతానా? తిరగను, తిరగను. నేను తిరగాల్సిన పని లేదు. అప్పుడు ఆల్రెడీ ఇప్పుడే నా మీద దాడులు చేసి నన్ను చంపేయాలి, నన్ను లోన్ వేసేయాలి, రకరకాలుగా దేశవ్యాప్తంగా యథార్థవాది లోక విరోధి అన్నట్టు మచిలీపట్నం ప్రజలారా, ఊరు పొమ్మంటుంది, పరదేశం రమ్మంటుంది అని. అంటే నేను క్రైస్తవుడు మామూలుగా అయితే జనరల్గా ఉంటారంటే ఊరు పొమ్మంటుంది, కాడి రమ్మంటుంది అంటారు కదా. ఇప్పుడు నన్ను ఏమంటున్నారంటే క్రైస్తవ సమాజమే నువ్వు పోరా అని అంటుంది, పరదేశి రమ్మంటుంది. క్రైస్తవులారా మీ ఇష్టం, ఏదో రోజు పోయేదే, ఈ రోజు కదా రేపైనా పోయేదే. నేను ఆ క్రైస్తవులు మేలు కోరి మాట్లాడుతున్నా, ముస్లింలు మేలు కోరి మాట్లాడుతున్నా, సెక్యులర్ హిందువులు మేలు కోరి మాట్లాడుతున్నా. ఈ భారతదేశం ప్రజాస్వామ్య దేశం, అందరం కులాలు మతాలు పార్టీలకు అతీతంగా మనం అందరం కలిసి ఉందాం, భారతీయ కుటుంబంగా ఉందాం, మచిలీపట్నం సంక్షేమ సంఘం మనందరం బందరు బంధువులుగా ఉందామని మొత్తుకున్నా ఎవరు కూడా పట్టించుకుంటలే.
బందర్ బంధులో చేర్చుకోవాలా, దళిత జాయింట్ యాక్షన్ కమిటీలో చేర్చుకోవాలా, మళ్ళీ క్రైస్తవుల గ్రూపులు ఉంటాయి కొన్ని, సరియం టాప్ గాడి గ్రూపులో చేర్చుకోవాలా. చూడండి, నిష్కారణంగా నన్ను ద్వేషిస్తున్నారు పాస్టర్లు. నన్ను సన్వెండా గాడి గ్రూపులో పెట్టుకోవాలా? నేను ఎస్సీ సమాజంలో చెందినవాడిని, దళిత జాయింట్ యాక్షన్ కమిటీ జాయింట్ సెక్రటరీని. ఆ గ్రూపులోంచి రి రిమూవ్ చేశారు. క్రైస్తవ నాయకత్వం లేకుండా చేశారు, దళితుల దళిత జాయింట్ యాక్షన్ కమిటీ నాయకత్వం లేకుండా చేశారు. దేవుని కృప చెబుతున్నా, దేవునికే మహిమ కలుగును గాక. నాకులాగా జ్ఞానంగా మాట్లాడేవాడు ఈ ఆంధ్ర ఈ మచిలీపట్నం నుంచి ఆంధ్ర తెలంగాణ వరకు ఎవరైనా ఉన్నారో చూసుకోండి. నేను ఏ పార్టీకి పని చేస్తున్నా, నేను నేను పార్టీని ఆశించి మాట్లాడుతున్నానా? అందరూ బాగుండాలని. ఇంత ఈర్ష్య ద్వేషం ఎందుకు? మిత్రులారా, స్నేహితులారా, అందరూ కూడా జ్ఞానంగా తెలివిగా ఆలోచించుకోండి. అందరూ బాగుండండి, అందరూ మాట్లాడుకోండి, ఒకళ్ళు మాట్లాడుకోండి. తెలుగుదేశం ఉన్నవాళ్ళు వైసీపీలతో మాట్లాడుకోండి, తప్పేం కాదు. ఆ నాయకుల మాట విని అసలు వైసీపీనా తెలుగుదేశం మాట్లాడుకున్నా తప్పేనా? తెలుగుదేశంలో వైసీపీలు మాట్లాడుకోకూడదా? బీఎస్పీ వాళ్ళు బీజేపీ వాళ్ళు మాట్లాడకూడదా? ఓటు కాదు, ఎవరికి వేయాలన్నా లేస్తారండి. ఎందుకు అంత బాధ? ఎవరు వస్తే ఏంటి? ఎవరు వచ్చినా ప్రజలకు మే మేము వ్యాపారాలు చేసుకు తప్పదు, పనులు చేసుకు తప్పదు. రేపొద్దున ఎవరి అధికారంలోకి వచ్చినా వస్తాం, అయ్యా బాబు చేయండి వస్తాం, చేయకపోతే చేసేదే ఉంది. మళ్ళీ ధర్నాలు, రాసారోగులు, కేసులు, గొడవలు అంతేగా. ఎవరు అది మరీగా మీకు మళ్ళీ మణిపూర్లాగా చేస్తే చేసేదే ఉంది. ఇది మచిలీపట్నం మణిపూర్లాగా తయారైపోతుంది అని చెప్పి అన్నాం, అయిపోయింది. ఆంధ్రప్రదేశ్ కూడా మణిపూర్ అయిపోద్ది. అందులో మందకృష్ణ గారు చెప్పాడు, రిజర్వేషన్లు ఎందుకంటే ఎస్సీ సమాజంలో మిమ్మల్ని అడుగుతున్నా, ఎస్సీలు ఎస్టీలు బీసీలు రిజర్వేషన్లు ఎందుకంటే కుల నిర్మూలన జరగాలి, మనందరం భారతీయులమే, జనాభా ప్రాతిపదిక మీద సీట్లు తీసుకుందాం అంటే ఒప్పుకోరు. మనం మన కులం కావాలి. అరే ఇవన్నీ పెట్టేస్తే అందరూ పంచుకోవాలి కదరా ఆస్తులు, దున్నేవాడికి భూమి ఇవ్వాలి. కులం ఏంటి మతం ఏంటి, ఎంతమంది తీసుకున్నారు నేను భారతీయుడిని అని. అందరూ భారతీయులు అయితే ఈ గోల ఎందుకు? నచ్చింది దేవుణ్ణి ఆరాధించుకుంటారు. నాకు యేసుక్రీస్తు అంటే ఇష్టం, నేను ఆరాధించుకున్నా, మీకు వచ్చిన నష్టమే లేదు. నేను యేసుక్రీస్తు నమ్ముకుంటాం వల్ల మీకు వచ్చిన నష్టమేమైనా ఉందా చెప్పండి? ఈ భారతదేశం నూట నలభై కోట్ల మంది జనంలో ఫిఫ్టీ పర్సెంట్ యేసుక్రీస్తు నమ్ముకున్న వాళ్ళు వాళ్ళందరూ కూడా ఈ విగ్రహ ఆరాధనల నుంచి వచ్చిన వాళ్ళే. ఇక్కడ రావటం వల్ల ఏమైనా నష్టం ఉందా చెప్పండి? అరే ఈ మచిలీపట్నంలో చూస్తే యోగి ఆదిత్యనాథ్ గారు కాబోయే ప్రధానమంత్రి అని అన్నాడు ఒక అతను.
ఏం నీకేం తెలుసు మాట్లాడుతున్నావు మధు గారు? అక్కడ గ్యాంగ్స్టర్లు అందరినీ అరికట్టేశాడు, అక్కడ రౌడిజం గూండాజం అరికట్టేశాడు అని చెప్పి ఇక్కడ ఇక్కడ మాట్లాడుతున్నారు. యోగి ఆదిత్యనాథ్ గురించి చేసే అన్ని కులోన్మాదం, మతోన్మాదం, దుష్టత్వం, చెడుతనం, అసహ్యంగా ఒక దుష్ట శక్తులు, చీకటి శక్తులు కూడా చేయనంత భయంకరమైన పనులు చేస్తుంటే ఆ యోగి ఆదిత్యనాథ్కి భజన చేసే బృందం మచిలీపట్నంలో ఉన్నారు. పాస్టర్లు గ్యాంగ్స్టర్లు అంటే వీళ్ళకి ఆనందంగా ఉంది. పాస్టర్లు గ్యాంగ్స్టర్లా ఏంటిదండి ఇది ఈ దుర్మార్గం? ఈ చెంప కొడితే ఆ చెంప తిరుగుతారు గొర్రెల్లాగా. పాస్టర్ గారు ఎటు చెబితే అటు వెళ్ళిపోతారు. మా చూడండి ఎన్ని శాఖలు ఉన్నాయి, ఒకటంటే ఒకటి పడదు గొర్రెల్లాగా. అరే యేసుక్రీస్తు నిజమైన దేవుడు, ఆయన తప్ప మరో దేవుడు లేడు అని చెప్పి చెబుతానే ఎన్నో శాఖలు ఉన్నాయి. మచిలీపట్నం నుంచి మా భారతదేశం వరకు ఎన్నో శాఖలు ఉన్నాయి. ఒకడు బాప్తీసాల్లో జెండా కింద బాప్తీసం అంటాడు, ఒకడు చిలకరింపు బాప్తీసం అంటాడు, ఇంకొకడు ఇంకోటి ముంచుడు బాప్తీసం అంటాడు, అసలు మా బాప్తీసం లేకపోయినా పర్లేదు అంటాడు ఇంకొకడు. ఏళ్ళలోనే కలిసి చావాలి. మనువాదులు ఉన్నారు, మనువాద క్రైస్తవులు ఉన్నారు, క్రైస్తవుల్లో మనువాదులు ఉన్నారండి, ముస్లింల్లో ఉన్నారు, హిందువులు ఉన్నారు, అందరూ ఉన్నారు. మనకి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు మొత్తం మొరపెట్టుకున్నాడు, కుల నిర్మూలన చేద్దాం రా బాబు, లేకపోతే దేశం బాగుపడదు. ఏం కులాలు రా బాబు, బ్రహ్మమోహం నుంచి బ్రహ్మపుత్రులు పుడతామేంటి, భుజాల నుంచి క్షత్రియులు పుడతామేంటి, ఎవడైనా తల్లి గర్భం నుంచి పుడతాడు కానీ ఎవడైనా ముఖం నుంచి పుడతాం, చే భుజాల నుంచి పుడతాం, తొడల నుంచి పుడతాం, కాళ్ళ నుంచి పుడతాం అని సైన్స్ ఒప్పుకుంటుందా? అరే ఐఏఎస్ ఐపీఎస్ పెద్ద పెద్ద చదువులు చదివి ఈ మార్పు రాట్లా ఏంటిదండి ఈ దౌర్భాగ్యం? ఈ దేశం నాశనం అయిపోవటం కారణం బుద్ధిహీనులు అయినటువంటి నాస్తికులే, మేధావులు. మళ్ళీ వీళ్ళు ఏం దేశం ఉద్ధరిస్తాకి? దేవుడు లేనాడు నువ్వు బుద్ధిహీనుడు కాదా? దేవుడు లేడు, దేవుడు లేడు, దేవుడు లేడు, దేవుడు లేడు అంటానే ఉన్నారు. మళ్ళీ ఈ మనువాదులు పక్కన పంచం చేస్తున్నారు. మళ్ళీ చూడండి నాస్తికులు ఇళ్ళకి వెళ్ళి చూడండి, ఆ ఇంటి ముందు గుమ్మడికాయ ఉంటుంది, ఆ ఇంట్లో ఏదో ఒక విగ్రహం ఉంటుంది, వినాయకుడు, శ్రీరాముడు, శ్రీకృష్ణుడు ఎవడో ఉంటుంది. ఏసుక్రీస్తు అంటే పడదు వీళ్ళకి, ఈ అంబేద్కరిస్టులకు పడదు. ఇంత నటనండి వీళ్ళు అంబేద్కరిస్టులు. వీళ్ళు సరైన వాళ్ళు అయితే ఈరోజు భారతదేశంలో ఉండేదా? అంబేద్కరిస్టులు కలవరు, మాలామాదిగులు కలవరు, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు కలవరు. క్రైస్తవ సంఘాల్లోకి వస్తే కాపు, కమ్మ, రెడ్డి అందరూ వచ్చారు కదా, మళ్ళీ ఇక్కడ ఏమైనా కలుస్తారా? కాపు సంఘం ఒకటి, కమ్మ సంఘం ఒకటి, రెడ్డి సంఘం ఒకటి, ఎలవ సంఘం ఒకటి, గౌడ సంఘం ఒకటి. ఏంట్రా బాబు ఈ దరిద్రం? ఈ దరిద్రం కాబట్టి ఏంటిది? ఐక్యత లేదు, సమాధానం లేదు, శాంతి లేదు. శాంతి భద్రతలు భంగం కలిగిస్తున్న ఈ ప్రభుత్వాలు, కోర్టులు, ఎన్నికల కమిషన్లు, ఐఏఎస్ ఆఫీసులు, ఐపీఎస్ ఆఫీసులు, ఏసీబీ, సిబిఐ, ఈడీ, మొత్తం ప్రభుత్వ యంత్రాంగమే ఆ శాంతి భద్రతకి భంగం కలిగించేసి వీళ్ళే జనాలు చంపేసేస్తాకి ముందు వచ్చేస్తే, మణిపూర్లో చూడండి, పోలీసు వాళ్ళే మైతీలు కుకీలకు మధ్యలో రిజర్వేషన్ గొడవలు పెట్టేసి బంగారం లాంటి బంగారం పండే, రత్నాలు పండే, మణి అంటే రత్నం కదా, పండే ఆ బంగారం లాంటి ఆ భూభాగాన్ని కబ్జా చేసేసి ఆ భూభాగాన్ని అంతా కూడా అనిల్ ధీరుభాయ్ అంబానీలు, అనిల్ అంబానీ, అదానీలకి కట్టబెట్టేద్దామని. వాళ్ళ కుటుంబ కుటుంబం అసలు గుజరాత్ నుంచి మొత్తం భారతదేశం మొత్తం సంపద అంతా సంపాదించేసి ఈ దేశాన్ని నియంత్రిత ధోరణిలో ఒక ఒక ప్రైవేటు కంపెనీ చేతిలో పెట్టేద్దామని. ఎంత జరుగుతున్నా ఒక్కళ్ళు కలవరు, క్రైస్తవులు కలవరు, ముస్లింలు కలవరు, ఎవరు కలవరు. అయితే ఒక విషయం ఏంటంటే రేపు మే పదమూడో తారీఖు మాత్రం ప్రజలు ఒక నిర్ణయం తీసుకుంటారు. ఖచ్చితంగా జ ఈ నరేంద్ర మోడీ ఓడిస్తారు, అందులో డౌటే లేదు. కాంగ్రెస్ సీట్లు ఎక్కువ వస్తే కాంగ్రెస్ సంకీర్ణ ప్రభుత్వం ఏర్పడుతుంది. సాధ్యమైనంత వరకు మమతా బెనర్జీ గారు లాంటి వాళ్ళు ప్రధానమంత్రి అయితే ఈ దేశం బాగుపడుద్ది. ఎప్పుడు చూసినా ఆ కాంగ్రెస్ కుటుంబమేనా లేకపోతే ఈ బీజేపీనా? ఆ మహాతల్లి ఆమెమో సైలెంట్గా ఉంది, ఏం మాట్లాడతలా మాయావతి గారు. ఆ గతంలో భావి ప్రధాని అను అనుకున్నారు. ఏం జరుగుతుంది అసలు ఈ దేశంలో, ఏం జరుగుతుంది? ఈ కులోన్మాదం మతోన్మాదం ఏంటి? వీళ్ళు ఎందుకు దడుతున్నారు, ఎందుకు భయపడుతున్నారు? వీళ్ళు ఇరవై రెండు పార్టీలు ఒక నరేంద్ర మోడీకే ఎందుకు భయపడుతున్నారు? ప్రజలారు మీరు అర్థం చేసుకుంటే ఇరవై రెండు పార్టీల్ని అసలు డిలీట్ చేసేసేయండి. అసలు ఇరవై రెండు పార్టీలు కూడా ఎన్నికల కమిషను రద్దు చేసేయాలి, వీళ్ళు అన్ఫిట్ అని చెప్పాలి. మిత్రులారా ఒకటి గుర్తుపెట్టుకోండి, ఒక ఉద్యోగం కలెక్టర్ కానీ, I IAS officer, I P S officer కానీ, డిఆర్ఓలు, ఎంఆర్ఓలు కానీ ఎవరన్నా ఒక క్లర్క్ అయినా సరే, చిన్న అటెండర్ అయినా సరే, ఒక్క కేసు ఉంటే ఉద్యోగం ఇస్తున్నారండి? ఇవ్వట్లేదు కదా. మరి ఎమ్మెల్యే టికెట్ ఎందుకు ఇస్తున్నారు? హరి ఎమ్మెల్యేలు, ఎంపీలు, మినిస్టర్లు, హరి ఎయిటీ ఫైవ్ పర్సెంట్ ప్రజల దగ్గర ఉన్నటువంటి భూములు, డబ్బు, బంగారం, షాపింగ్ మాల్స్ మొత్తం వీళ్ళ దగ్గర సచ్చినాయి. వీళ్ళు తిండైనా సచ్చేనా, బీపీలు, షుగర్లు, థైరాయిడ్లు. ఒక్కడు పట్టుమని ఒక పూట భోజనం చేస్తా కూడా నోరు రాదు. మరి ఎందుకు ఈ సంపద, ఇంత డబ్బంతా ఎందుకు బ్లాక్ చేస్తున్నారు? ఒక్కొక్కడికి వచ్చి తలకు వచ్చేసి కోటి రూపాయలు అప్పు, విదేశాల నుంచి కోటాను కోట్ల రూపాయలు ప్రపంచ ధనవంతులు పిలిపించి నేను ఈ అప్పులు తీరుస్తాను, సమిట్లు పెడతానంటే పది సంవత్సరాల నుంచి మొత్తుకున్న కేఏ పాల్ గారిని ఈ టీవీ ఛానల్స్ కానీ, ఈ ఎమ్మెల్యేలు, ఎంపీలు, మంత్రులు, పార్టీలు కానీ, ఈ క్రైస్తవులు కానీ పట్టించుకుంటలా. వీళ్ళు పెద్ద ఎంత మేధావులాగా మీరు ఒకటి గుర్తుపెట్టుకోండి, ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ప్రజలారా, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం నుంచి ప్రపంచ మేధావి డాక్టర్ కేఏ పాల్ గారు అన్న విషయం ప్రపంచానికి తెలుసు.
తెలంగాణలో విశ్వ గురువు డాక్టర్ అద్దంకి రంజిత్ ఓఫీర్ గారు. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ విశ్వగురు ఎట్టయ్యాడు? విశ్వగురు అంటే దేశాన్ని నాశనం చేసేవాడా? విశ్వగురు అంటే భారత రాజ్యాంగాన్ని మార్చేవాడా? విశ్వగురువు అంటే కులోన్మాదాన్ని తీసుకొచ్చేవాడా? మతోన్మాదాన్ని తీసుకొచ్చేసేవాడా? మారణ హోమాలు సృష్టించేవాడా? విశ్వగురు తెలంగాణలో ఉన్నాడు. భారతీయ ఇండియా ప్రజాబంధు పార్టీ వ్యవస్థాపక అధ్యక్షుడు, రాష్ట్రీయ క్రైస్తవ పరిషత్తు అధ్యక్షుడు, అగాపే సంపూర్ణ సేవా సంఘం, ఓఫీర్ మినిస్ట్రీస్ ఇంటర్నేషనల్. క్రైస్తవ సమాజమా, మీరు ఒక్కసారి గుర్తుపెట్టుకోండి. దేవుడు పంపించిన వాళ్ళని మీరు చాలా నిర్లక్ష్యం చేస్తున్నారు. పాల్ గారు విశాఖపట్నంలో ఆయన పోటీ చేస్తున్నాడు. గెలిపించండి, వెళ్ళండి. మేలు చేస్తే కీడు చేస్తారు, పెట్టిన చేతులు నడుగుతారు. క్రైస్తవులకే బుద్ధి లేదు, జ్ఞానం లేదు. ఇంతమంది పాస్టర్లు ప్రాణం చేస్తున్నారు. మీరు మోకరించి ప్రాణం చేస్తే దేవుడు తెలిపారు. దేవుడు మీకు అని చెప్పాడా? కేపాల్ గారు మంచోడు కాదు, కామెడీ, ఆయన మతి స్థిమితం లేదని, ఆయన రాజకీయాల్లో రాకూడదు అని చెప్పి బైబిల్లో బైబిల్ చెప్పిందా? బైబిల్లో యేసుక్రీస్తు చెప్పాడా అంటే మాకు అనవసరం. నేను నేనే మేధావి, ప్రతోడు నేనే ప్రపంచ మేధావి, నేనే ప్రపంచ శాంతిదూత అంటాడు. ఎవడు కాడే ఎవడు కాడే నేనే విశ్వగురు అంటాడు, నేనే జ్ఞానం గల, నేను స్పీకర్నే అని అంటాడు. నేను మొత్తం ప్రపంచంలో సంఘాలన్నీ నేనే కట్టా, నేనే పోపు అంటాడు ఒకడు, నేనే బిషప్ అంటాడు. ఏంటిదిరా బాబు ఈ గోలంతా? నాకు పేర్లు మధు జాన్సన్ అని నేను నాకు యాభై సంవత్సరాల జీవితంకే నూట ఇరవై సంవత్సరాల జీవితంలో ఉన్న పరిస్థితి వచ్చింది. నిద్ర ఉంటలా, కుటుంబం, సంఘం, సమాజం మొత్తం ద్వేషించింది, ఒంటరిగా అయిపోయా. నేను నేను యోగిని, ఒక యేసుక్రీస్తు శిష్యుణ్ణి, ఒక సంఘ సేవకుణ్ణి, ఒక మనిషిని. చెప్పుకుంటే నాకు క్వాలిటీస్ ఉండే. నన్ను చంపేద్దామని ఆర్ఎస్ఎస్, బజరంగ్ దళ్, విశ్వ హిందూ పరిషత్తు. ఎందుకంటే చంపానంటే చంపిన కాడి నుంచి మళ్ళీ ఎందుకులే, మళ్ళీ మా రివర్స్ అయిపోయి యాక్సిడెంట్లు జరుగుతాయి, గొడవలు జరుగుతాయి, ఒకరితో పోదు కదా, మళ్ళీ రేపు పొద్దున ఆడనే చంపేశారంటే మళ్ళీ మా పరిస్థితి ఏంటి, వీళ్ళు అందరూ రోడ్డు మీదకి వస్తారని ఆగుతున్నారు ఆర్ఎస్ఎస్, బజరంగ్ దళ్, విశ్వ హిందూ పరిషత్ వాళ్ళు. చూడండి, వాట్సాప్, ఫేస్బుక్ వాటిలో భయంకరంగా తిడుతున్నారు, ఏ విపరీతంగా తిడుతున్నారు.